హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు ఇప్పుడు వంద గజాలు డూప్లెక్స్ హౌస్ చూపిస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. మనకు వంద గజాలు east facing duplex house, twenty into forty five size. ఇంటి ముందు వచ్చేసి థర్టీ ఫీట్ ఉంటుంది. మనకు స్ట్రీట్ లైట్స్ కానీ డ్రైనేజ్ కానీ పార్క్స్ పార్క్ కూడా ఉంది. మనకు కంప్లీట్గా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. డైరెక్ట్ తీసుకొని గృహప్రవేశం చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే బోర్ ఉంది. ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి వస్తుంది. ఇక్కడ ఇక్కడ సంప్ ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ ఉంటుంది. ఎంత టైల్స్, మెయిన్ డోర్ పక్కన టైల్స్. ఇక్కడ వన్ ఫీట్ గెలియడం జరిగింది. మనకు ఈస్ట్ ఫేసింగ్లో చుట్టుపక్కల ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ప్రజెంట్గా తీసుకొని మనం ఉండొచ్చు. కింద వన్ బిహెచ్కే, పైన డబల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు సపరేట్గా పూజ గది. ఇది వచ్చేసి సపరేట్గా పూజ గది. ఇక్కడ వచ్చేసి కిచెన్ రూమ్ వస్తుంది. మనం చూసుకున్నట్టయితే ఉప్పల్ మెట్రో నుంచి, ఈ లొకేషన్ నుంచి ఉప్పల్ మెట్రోకు కేవలం చూసుకున్నట్టయితే మనకి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే వస్తుంది. వరంగల్ నేషనల్ హైవేకి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది ఈ లొకేషన్ నుంచి. సారీ అండి, త్రీ కిలోమీటర్స్ వస్తుంది. నారపల్లికి వెళ్ళిపోవచ్చు. కింద మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. బాత్రూమ్ వచ్చేసి మాత్రం మనకు వెస్టర్న్ వస్తుంది. ఒకసారి పైనకి వెళ్దాం, పైన చూపిస్తాను. ఇది వంద గజాల డూప్లెక్స్. మనకు ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ కానీ స్విగ్గీ, జొమాటో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మనకు చూసుకున్నట్టయితే buses, autos, cab, Rapido facilities అన్నీ ఉన్నాయి. ఈ లొకేషన్ నుంచి ఘట్కేసర్ ఓఆర్ఆర్ వచ్చేసి కేవలం సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మనకు ఉప్పల్కి అయితేనేమో సిక్స్ వస్తుంది, మెట్రోకి అయితే ఎయిట్ కిలోమీటర్స్ వరకు వస్తుంది. ఇది పైన చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు టీవీ యూనిట్ వస్తుంది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. పైన హౌస్ మొత్తం వైట్ మార్బుల్స్ వేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. అటాచ్ బాత్రూమ్ మనకి ఇక్కడ కూడా రూమ్ అవుతుందండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. దీనికి కూడా సపరేట్గా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది ఇండియన్ ఉంటుంది. మనకి ఇక్కడ స్లైడ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ బాల్కనీ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ బాల్కనీ. ఇది చూసుకున్నట్టయితే పైనకి వెళ్ళడానికి కానీ ఇక్కడ స్టెప్స్ ఇచ్చాడు పైనకి వెళ్ళడానికి. కంప్లీట్గా మనకి ఇది H M D A layout, eighty to ninety percent bank loan వస్తుంది. ఓనర్ వచ్చేసి సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నాడు, డెబ్బై తొమ్మిది లక్షలు తగ్గుతుంది. మనం టెన్ ల్యాక్స్ కట్టి మొత్తం లోన్ కూడా వెళ్ళిపోవచ్చు మన ప్రొఫైల్ బాగుంటే.
ఇది లొకేషన్ వచ్చేసి మాత్రం కాచవాని సింగారం పోచారం మున్సిపాలిటీ పీర్జాదిగూడ కమాన్ నుంచి మనకు చూసుకున్నట్టయితే five to six kilometer distance ఉంటుంది. ఆ, మనకు ఆల్మోస్ట్ అంతా డెవలపింగ్ ఏరియా ఉంది. డబల్ రోడ్ ఇస్తున్నారు. Hundred feet road road working నడుస్తుంది. డబల్ రోడ్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు మనకు గ్రేటర్లో అయింది కాబట్టి ఈ టైంలో అయితే తీసుకోవచ్చు. రేట్స్ అయితే కొంచెం ఇప్పుడు మ్, మంచి రేట్లోనే ఉంటాయి. ఇంకొన్ని రోజులు అయితే మనకు రేటు పెరిగే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.